అరండల్పేటలోని ఉమ్మడి Guntur జిల్లా గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన తరగతులు సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. AndhraPradesh రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై ఈ తరగతులను ప్రారంభించారు. అనంతరం కోటేశ్వరరావు మాట్లాడుతూ పుస్తక పఠనం, కథలు, చిత్రలేఖనం తదితర అంశాలలో శిబిరాల ద్వారా శిక్షణ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. పిల్లలు సెల్ ఫోన్లకు దూరంగా పుస్తకాలకు దగ్గరగా ఉండాలని పిలుపునిచ్చారు. గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ గడిచిన ఐదారేళ్లుగా గ్రంథాలయ సంస్థ ఈ శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. జిల్లా గ్రంథాలయ కార్యదర్శి సుబ్బారత్నమ్మ, ఉప సంచాలకులు C H Dikshitulu, deputy librarian Jhansi Lakshmi, senior assistant Sitaramayya, లైబ్రేరియన్లు Chinnappareddy, Nagireddy, Durgareddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వేసవి సెలవులో భాగంగా గ్రంథాలయాల్లో వేసవి విజ్ఞాన శిబిరాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంచాలకులు కృష్ణమోహన్ గారు, అదేవిధంగా జిల్లాలో నుండి సెక్రటరీస్ అందరూ కూడా, అదేవిధంగా లైబ్రరీస్ వారు ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ వేసవి కార్యక్రమంలో ఏదైతే పిల్లలకి పుస్తకాలు చదివించటం, కథలు చెప్పటం, డ్యాన్స్ ప్రోగ్రామ్సు, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే spoken English, drawing, chess, carroms, quiz, general knowledge వీటి మీద మంచి అవగాహన వచ్చే విధంగా ఈ సమ్మర్ క్యాంప్స్లో వీ వీళ్ళందరికీ కూడా మంచి తరగతులు నిర్వహించేసి వారు పిల్లలు ఏదైతే ఇప్పుడు సెల్ ఫోన్ మీద ఎక్కువ వాళ్ళకి ఆసక్తి చూపిస్తున్నారు, ఆ విధంగా కాకుండా పుస్తకాలు చదవటం, చదివి చదివితే చిన్నప్పుడు ఏదైతే పుస్తకాలు చదువుతారో పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. సెల్ ఫోన్లు వాడటం వల్ల చిన్న చిన్నతనంలోనే పిల్లలకి జ్ఞాపక శక్తి తగ్గటం, లేక ఈ విషయాలు ఏదైనా కథలు కావాలన్నా కూడా వాళ్ళకి చాలా అంటే సెల్ ఫోన్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారు. కాబట్టి పుస్తకాలు చదవటం అనేది గ్రంథాలయాలకు వచ్చేసి తల్లిదండ్రులు కూడా గ్రంథాలయాలకు పంపించాలి. మంచి మంచి విషయాలని గ్రంథాలయాల్లో వాళ్ళు తెలుసుకునే విధంగా ఈ యొక్క సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం నుండి పవన్ కళ్యాణ్ గారు పిల్లల పట్ల ఒక వీ వీరి యొక్క భవిష్యత్తుని భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి భావితరాలను ప్రోత్సహించాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ గ్రంథాలయాలని మంచి మంచిగా ముందుకు తీసుకుపోవడానికి ఈ వేసవిలో ఈ కార్యక్రమాలు నిర్వహించినందుకు పిల్లలందరూ కూడా చక్కగా చక్కగా అన్ని విషయాలు నేర్చుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు పాఠశాలలకు సెలవులు ప్రకటించిన తర్వాత ఈ వేసవి సెలవుల కాలంలో పిల్లలందరూ కూడా వారికి వచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకునే విధంగా గ్రంథాలయాల తరపున, రాష్ట్ర గ్రంథాలయ శాఖ తరపున ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని దాదాపు ఇప్పటికి ఐదారు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. కానీ ఈ సంవత్సరం కొంత ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని విశిష్టంగా ఎక్కువ మంది పిల్లలను ఆకర్షించే విధంగా, అలాగే కొన్ని కొత్త కార్యక్రమాలు కూడా జోడించి పిల్లలకి స్పోకెన్ ఇంగ్లీషు, అలాగే క్విజ్, తర్వాత చిత్రలేఖనం, పెయింటింగు, డ్రాయింగు, కథలు చదవడం, కథలు రాయడం, కథలకు సమీక్షలు తయారు చేయడం, ఇలాంటి విషయాలన్నీ ఈ వేసవి తరగతుల్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు వాళ్ళు చదువుతున్న పుస్తకాలు వాళ్ళకి అందుబాటులో ఉంచి చేయడానికి ఒక కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కార్యక్రమంలో ఈరోజు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, అలాగే నేను రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్గా పాల్గొని పిల్లలకి ఉత్సాహపరిచే విధంగా వాళ్ళని చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా వాళ్ళని మోటివేట్ చేశాము. ఈ కార్యక్రమం ఈరోజు Guntur జిల్లా వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. కార్యదర్శి గారు కూడా పాల్గొన్నారు. అలాగే పిల్లల నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ వేసవి తరగతుల్ని, శిక్షణా శిబిరాలని చక్కగా వినియోగించుకొని మేము కూడా బాగా ఉపయోగించుకొని మంచి నాలెడ్జ్ సంపాదించుకుంటామని పిల్లలు కూడా చెప్తున్నారు.